నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఉభయ గోదావరి జిల్లాల పర్యాటక కేంద్ర ప్రాజెక్టు తొంభై నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరగడం శుభ సందర్భంగా భావిస్తున్న గోదావరి తీర ప్రాంత ప్రజలు. ప్రాజెక్టులో భాగంగా హేవాళక్ బ్రిడ్జి, బ్రిడ్జిలంక, పుష్కర్ ఘాట్, కడియం నర్సరీలు, నిడదవోలు కోట సత్తెమ్మ దేవాలయం, గోదావరి కాలువను సర్క్యూట్ గా ఏర్పాటు చేయనున్న అఖండ గోదావరి ప్రాజెక్టుకు సంబంధించిన డీపీఆర్ తయారు చేసుకుని కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ను న్యూఢిల్లీలో కలిశాం. తొలి నుండి సంపూర్ణ సహకారం అందించి ప్రాజెక్టు ముందుకు తీసుకువచ్చారు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు సహకరించినందుకు కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచనల మేరకు ఈ ప్రాజెక్టును మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రత్యేక చొరవ చూపించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధరేశ్వరిలకు ధన్యవాదాలు. అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపనకు విచ్చేసిన కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం అయ్యాక తొలిసారి రాజమహేంద్రవరానికి విచ్చేసిన పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికారు. నూట ఇరవై ఏడు ఏళ్ల క్రితం బ్రిటిష్ వారు నిర్మించిన హేవాళక్ వంతెన్ను సుందర పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతాం. హేవాళక్ వంతెన్ను కొత్త రూపు తేవాలన్న ఆలోచనకు చాలా కాలంగా ప్రయత్నం జరుగుతున్నా కార్యరూపం దాల్చలేదు. ఈ ప్రయత్నాలను కార్యరూపంలోకి తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం వేస్తున్న తొలి మెట్టు అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన కార్యక్రమం. ప్రాజెక్టులో భాగంగా పిచ్చుకల్లంక, గోదావరి పరిసర ప్రాంతాలను అద్భుతంగా తీర్చిదిద్దుతాం. రాజమహేంద్రవరానికి నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఇవ్వాలని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు విజ్ఞప్తి. చారిత్రక సాంస్కృతిక నగరంగా రాజమహేంద్రవరాన్ని గుర్తించాలని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కి విజ్ఞప్తి. రాజమహేంద్రవరానికి మరింత ప్రోత్సాహం అందించి మెరుగైన నగరంగా తీర్చిదిద్దాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరిన మంత్రి కందుల దుర్గేష్. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలను టూరిజం హబ్గా ఏర్పాటు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఎంపీ పురంధరేశ్వరికి కోరారు. రాజమహేంద్రవరం చరిత్ర, సంస్కృతిని పునరుజ్జీవింపజేయాలని అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపనకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.